కూటమి ప్రభుత్వంలో లంచాల హోరు, ప్రజలు బేజారు అన్న విధంగా నడుస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ సర్టిఫికెట్ కావాలన్నా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఈ రెండు వ్యవస్థల ద్వారా సింపుల్గా అయిపోయేది. మహా అంటే ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఖర్చు పెడితే ఏ సర్టిఫికేట్లు అయినా సరే ఇంటికే వచ్చేసేటివి. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో మాత్రం ఒక డెత్ సర్టిఫికేట్ కావాలంటే 90,000 రూపాయలు లంచం ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఒక డెత్ సర్టిఫికేట్ కోసం ఏకంగా 90,000 రూపాయలంట. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటికే తెచ్చిచ్చేవాళ్ళు. అంటే ప్రభుత్వ ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎందుకు కక్షగా ఉన్నారంటే ఇందుకే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా అన్ని పనులు కూడా జరిగిపోయేటివి. వీళ్ళ చేతికి ముట్టేటివి కావు. పెద్ద పెద్ద అధికారులకి చేతికి ముట్టేటి కాదు. ఒక విఆర్ఓ కానీ, ఒక విఆర్ఏ కానీ, తహసీల్దార్ కానీ వీళ్ళకంతా కూడా ఏం ముట్టేటివి కాదు. అవన్నీ కూడా బంద్ అయిపోయాయి. అదే వాళ్ళ కడుపులో మంట, వాళ్ళ కడుపులో మంటకి అదే కారణం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని సద్వినయంగా, సక్సెస్ఫుల్గా గెలిపించడం కూడా జరిగింది. చూడండి, డెత్ సర్టిఫికేట్ కోసం 90,000 రూపాయలంట ఒక తహసీల్దారు విఆర్ఓ వ్యవహారం. డెత్ సర్టిఫికేట్ కోసం 90,000 రూపాయల డిమాండ్ చేయడంతో కంగుతిన్న బాధితుడు మద్దిపాడు తహసీల్దార్ను, విఆర్ఓను ఏసీబీకి పట్టించిన ఘటన మద్దిపాడులో బుధవారం చోటు చేసుకుందంట. దొడ్డవరం గ్రామానికి చెందినటువంటి అంకమ్మరావు భార్య అంజమ్మ ఇటీవల అనారోగ్యంతో హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో మృతి చెందిందంట. పాపం. ఆస్తి అమ్మే విషయంలో వి అంకమ్మరావుకి తన భార్య అంజమ్మ డెత్ సర్టిఫికేట్ అవసరమైంది. హైదరాబాద్లో కాకుండా లేట్ డెత్ సర్టిఫికేట్ తీసుకునేందుకు ముందుగా స్థానిక గ్రామ పంచాయతీలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కార్యదర్శిని కలిస్తే తాను చేయలేని చెప్పేసి సదరు సెక్రటరీ చేతులెత్తేసాడంట. ఆ తర్వాత బాధితుడు అంకమ్మరావు ఎంఆర్ఓ కార్యాలయంలో లేట్ డెత్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకున్నాడంట. కావలసిన వివరాలు అందజేశాడంట. చాలా బాగుంది. తహసీల్దార్ కార్యాలయ అధికారులు గ్రామంలో విచారణ చేస్తే అంకమ్మరావు భార్య పేరుతో ఉన్నటువంటి ఆస్తి విలువ కోట్లలో ఉన్నట్టు తెలిసిందంట. కోట్లలో ఉందని చెప్పేసి తెలిసినటువంటి ఆ అధికారి కన్నేశాడు గట్టిగానే.
దీంతో డెత్ సర్టిఫికెట్ మంజూరు కోసం సదరు దొడ్డవరం విఆర్ఓ అంకమరావు నుంచి 90,000 డిమాండ్ చేశారంట. దీంతో సదరు బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. బుధవారం నాడు ఏసీబీ అధికారుల సూచనల మేరకు బాధితుడు వీఆర్ఓకు 90,000 ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఈ డబ్బులు తహసీల్దార్ సుజన కుమార్ తీసుకోమన్నారని వీఆర్ఓ ఏసీబీ అధికారులకు చెప్పాడు. దీంతో ఏసీబీ అధికారులు తహసీల్దార్ అదేవిధంగా వీఆర్ఓని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. పక్కనే చూడొచ్చు మీరు, ఒక డెత్ సర్టిఫికేట్ కోసం 90,000 రూపాయలు, అది కూడా బాధితుల ఆస్తిని బట్టి డబ్బులు కూడా డిమాండ్. ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ఈ విఆర్ఓలు వీఆర్ఓలు ఎంత ప్రభుత్వాలు శాలరీలు ఇవ్వవా? ఇస్తారు కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడ ఇటువంటి వ్యవహారాలు అవసరమా? చూడు, 90,000 కక్కుర్తిపడి జీవితాన్నే నాశనం చేసుకున్నాడు ఆయన. ఆయనతో పాటు ఆ విఆర్ఓ జీవితం కూడా నాశనం చేశాడు. విఆర్ఓ జీవితం పోయా, ఆ తహసీల్దార్ జీవితము పోయా. ఆ తహసీల్దార్ అయినా సరే సంపాదించి పెట్టుకుంటాడేమో ముందుగానే అక్కడక్కడక్కడ. ఆ విఆర్ఓ పాపం పరిస్థితి ఏంటి అంటే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి గల తేడాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. గత ప్రభుత్వంలో ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఏం కావాలన్నా ఇంటికే వచ్చేటివి, ఫ్రీగా వచ్చేటివి, ఉచితంగా వచ్చేటివి. ఇప్పుడు ఏం చేయాలన్నా సరే డబ్బులు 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 డబ్బులు, లంచం లేనిదే పని కావడం లే. అన్ని చోట్ల ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా. అసలు మంత్రులు ఎమ్మెల్యేలు దోచుకుంటుంటే చిన్న చిన్న ఉద్యోగస్తులు దోచుకోవడంలో తప్పే ఉందిలేండి.